యూజీ, పీజీ కోర్సుల ద్వారా విద్యార్థులు మెరుగైన విద్యను అభ్యసించి ఉద్యోగ ఉపాధి అవకాశాలు తొందరగా తెచ్చుకునేందుకు గాను కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయంతో కర్నూలు పట్టణంలో ఒక క్లస్టర్ యూనివర్సిటీని అయితే ఏర్పాటు చేశారు. రాష్ట్ర విభజన తర్వాత దక్షిణ భారతదేశంలో ఏకైక క్లస్టర్ యూనివర్సిటీ మొట్టమొదటిగా కర్నూలు పట్టణంలోనే ఏర్పాటు చేశారు. అయితే ఈ క్లస్టర్ యూనివర్సిటీ అంటే చాలామందికి అవగాహన లేకపోవడంతో ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు ఎట్లా ఈ క్లస్టర్ యూనివర్సిటీలో చేరాలి, ఎట్లా ఈ ఈ క్లస్టర్ యూనివర్సిటీలో ఎలాంటి కోర్సులు అందుబాటులో ఉన్నాయని చాలామందికి అవగాహన లేక లేకపోవడంతో ఈ క్లస్టర్ యూనివర్సిటీ ఎక్కువగా ఎలివేట్ కాలేకపోయింది. అయితే ఈ క్లస్టర్ యూనివర్సిటీ అంటే ఏంటి, అసలు ఎప్పుడు దీన్ని స్థాపించారు, ఈ క్లస్టర్ యూనివర్ యూనివర్సిటీ పరిధిలో ఎన్ని కళాశాలలు ఉన్నాయి, అసలు ఆ కళాశాలల్లో ఎలాంటి కోర్సులు అందుబాటులో ఉన్నాయి, ఈ క్లస్టర్ యూనివర్సిటీలో యూజీ పీజీ కోర్సులలో ఎలాంటి అత్యాధునిక కోర్సులు అందుబాటులోకి వచ్చాయి అన్న అంశాలను ఈ క్లస్టర్ యూనివర్సిటీ రిజిస్ట్రార్ కట్టా వెంకటేశ్వర్లు గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మన క్లస్టర్ యూనివర్సిటీ అనేది సౌత్ ఇండియాలోనే మొట్టమొదటి యూనివర్సిటీ. ఇది ఎంహెచ్ఆర్‌డీ ప్రకారం వచ్చినటువంటి రూసా గైడ్లైన్స్ కింద ఇండియాలో మొత్తం మీద ఏర్పడిన యూనివర్సిటీల్లో ఒక యూనివర్సిటీ. సో మన దగ్గర నూట అరవై తొమ్మిది ఫ్యాకల్టీ ఉన్నారు. మూడు కాలేజెస్ కలిపి ఈ యూనివర్సిటీ ఏర్పడింది. అవేమంటే K V R Government Degree College for Women, Silver Jubilee Government College and Government Degree College for Men. మనకు plenty of experienced faculty members ఉన్నారు. దాంతోపాటు మనకు UG courses మూడు కాలేజెస్ మీద కలిపి నలభై కోర్సెస్ ఉన్నాయి. పీజీకి ఇరవై మూడు కోర్సెస్ ఉన్నాయి. పదకొండు సర్టిఫికేట్, అలానే పదహైదు diploma and P G diploma courses కొత్తగా ఇప్పుడు స్టార్ట్ చేయబోతున్నాం ఈ సంవత్సరం నుంచి. ఇవన్నీ స్కిల్ ఓరియంటెడ్ ఉంటాయండి, డిప్లొమా కానీ సర్టిఫికేట్ కోర్సెస్ కానీ. సో ఎవరైనా పీజీకి అడ్మిట్ కావాలనుకుంటే సిల్వర్ జూబ్లీ కాలేజ్ అయితే సిల్వర్ సెట్ ద్వారా అడ్మిట్ అవుతారు. మిగిలిన రెండు కాలేజెస్లో యూజీ అడ్మిషన్స్ ఓఏఎండిసి ద్వారా జరుగుతాయి. ఆ రెండు కాలేజెస్ ఏమంటే K V R College and Government Degree College for Women. So P G admissions వచ్చేసి ఏపీపీజీ సెట్ ద్వారా జరుగుతాయి. అలానే certificate and diploma and P G diploma కోర్సెస్కి మాత్రం మన యూనివర్సిటీ నుంచి నోటిఫికేషన్ తొందరలో ఇవ్వడం జరుగుతుందండి. సో ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ మన దగ్గర అడ్మిట్ కావాలని కోరుకుంటున్నాను. మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది. ఎందుకంటే మన దగ్గర Well experienced and regular government recruited faculty one sixty nine members ఉన్నారు ప్రస్తుతానికి. సో పీజీకి కూడా ఇంకొక యాభై మంది ఫ్యాకల్టీస్ శాంక్షన్ అయి అవ్వడం ప్రాసెస్లో ఉందండి. సో దానికోసమని మీకు మంచి ఎడ్యుకేషన్ కావాలంటే మన యూనివర్సిటీని చూస్ చేయమని చెప్పేసి అందరికీ విన్నవించుకుంటున్నాను.
చూసారు కదా, ఇది కర్నూలులో ఏర్పాటు చేసినటువంటి క్లస్టర్ యూనివర్సిటీ పరిధిలో కర్నూలులో ఎన్నో ఏళ్ల చరిత్ర కలిగినటువంటి సిల్వర్ జూబ్లీ కళాశాలతో పాటు కేవీఆర్ మహిళా డిగ్రీ కళాశాల, ఫర్మెన్ డిగ్రీ కళాశాల, ఇలా మూడు కళాశాలలు కలిపి క్లస్టర్ యూనివర్సిటీ పరిధిలో నడవనున్నాయి. అయితే ఈ క్లస్టర్ యూనివర్సిటీలో దాదాపు ఇరవైకి పైగా పీజీ అత్యాధునిక కోర్సులతో పాటు పీజీ డిప్లొమా కోర్సులు కూడా అందుబాటులో ఉన్నాయి. కాబట్టి విద్యార్థులకు మెరుగైన విద్యను అందించేందుకు తాము సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా యూనివర్సిటీ రిజిస్ట్రార్ కట్టా వెంకటేశ్వర్లు తెలుపుతున్నటువంటి పరిస్థితి.